మన ప్రధాని మోదీ ఎనర్జీ సీక్రెట్ ఏంటో మీకు తెలుసా? ప్రధాని మోదీ చాలా సాధారణ జీవితాన్ని గడిపే రాజకీయ నాయకుల్లో ఒకరు. ఒకవేళ మీరు ప్రధాని డైట్ మెనులో వెరైటీ, కాస్ట్లీ ఆహార పదార్థాలు ఎక్స్పెక్ట్ చేస్తుంటే పొరబడ్డట్లే. ప్రధాని తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా సాధారణ ఆహారాన్ని తీసుకుంటారు. వీటితో పాటు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా, ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు. ప్రధాని మోదీ ఫిట్ ఇండియా మూవ్మెంట్ సభలో మాట్లాడుతూ తాను వారానికి 1-2 సార్లు మునగాకు పరాటా తింటాను అని పేర్కొన్నారు. ఆయుర్వేదంలో మునగాకుకు 300 వ్యాధులను నయం చేసే ఔషధంగా ఉపయోగిస్తారు. మునగ ఆకులు, మునగ గింజల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మునగాకు తింటే రోగనిరోధక శక్తిని పెరుగుతుంది. మునగాకులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ప్రధాని మోదీలా మునగాకును మన డైట్లో తరచుగా చేర్చుకుంటే సయాటికా, కీళ్ల నొప్పులు వంటి సమస్యల నుంచి రక్షణ లభిస్తుంది. మునగాకుకు లివర్ను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది తీసుకుంటే కడుపు నొప్పి, గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి కడుపు సంబంధిత సమస్యలు దూరమవుతాయంటారు. మన దేశ ప్రధాని ఎనర్జీ సీక్రెట్ గుజరాతీ స్టైల్లో చేసిన కిచిడి. దీన్ని గుజరాతీలో వాగరేలి కిచిడీని రైస్, పెసరపప్పు, నీళ్లు, పసుపు వేసి తయారు చేస్తారు. ఆపై ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుతో తాలింపు వేస్తారు. ప్రధాని మోదీ వారానికి కనీసం 3 రోజులైనా ఈ కిచిడిని ఎంజాయ్ చేస్తారని టాక్.